అవసాన దశలో ఆసరాగా ఉంటాడనుకున్న కుమారుడు అనంతలోకాలకు వెళ్లిపోవటంతో ఆ తల్లిదండ్రులు నిత్యం కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. కుమారుడు మరణించి ఏడాది దాటినా కన్నబిడ్డ జ్ఞాపకాలు కళ్ల ముందు కదలాడుతుంటే ఆ తల్లిదండ్రులు జీర్ణించుకోలేకపోతున్నారు. రోడ్డు ప్రమాదంలో పోగొట్టుకున్న కుమారుణ్ణి ఇంటి ఆవరణలో విగ్రహ రూపంలో చూసుకుంటూ జీవితాన్ని వెళ్లదీస్తున్నారు ఖమ్మం జిల్లాకు చెందిన ఆ దంపతులు. వైరా మండలంలోని ముసలిమడుగు గ్రామానికి చెందిన తడికమళ్ల నాగార్జున, రంజాన్ దంపతులకు పూజ, వంశీ అనే ఇద్దరు సంతానం. కుమార్తెకు వివాహం జరిపించగా కుమారుడు వంశీ డిగ్రీ పూర్తి చేశాడు. కుమారుడిని ఉన్నత చదువులు చదివించాలనుకున్నారు. ఈ క్రమంలో కుమారుడు వంశీ రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి పదమూడో తేదీన కొణిజర్ల వద్ద రోడ్డు ప్రమాదంలో దుర్మరణం చెందాడు. ఒక్కగానొక్క కుమారుడు దుర్మరణం చెందటంతో తల్లిదండ్రులు తీవ్ర ఆవేదనకు గురయ్యారు. కుమారుడు మృతిని జీర్ణించుకోలేక నిత్యం అతని జ్ఞాపకాలతో అల్లాడుతున్నారు. ఈ క్రమంలోనే తమ కుమారుడి విగ్రహాన్ని ఏర్పాటు చేయాలనుకున్నారు. తమ ఇంటి పక్కనే ఉన్న ఖాళీ స్థలంలో వంశీ విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. పిల్లర్లు వేసి స్లాబ్ పోసి శాశ్వత నిర్మాణాన్ని చేపట్టారు. విగ్రహానికి డెబ్బై వేల రూపాయలు ఖర్చు కాగా శాశ్వత నిర్మాణానికి మరో రెండున్నర లక్షలు ఖర్చు చేశారు. ఈ విగ్రహంలోనే ప్రతిరోజు తమ కుమారుణ్ణి చూసుకోవాలని ఆ తల్లిదండ్రులు తలించారు. వంశీ సంవత్సరికం సందర్భంగా ఆయన విగ్రహాన్ని ఆవిష్కరించి తమ కుమారుడు తమ ముందే ఉన్నట్లు భావిస్తున్నారు ఆ తల్లిదండ్రులు.